బ్రహ్మానందం ఆ పేరులో ప్రభంజనం, నవ్వుల రారాజుకి ఈ కవిత అంకితం. అహనా పెళ్ళంటలో అరగుండుతో అట్లొస్తివి, నత్తిల నీ టైమింగుకు ఆపకుండా నవ్విస్తివి. నెల్లూరు పెదారెడ్డి తెలుసంటూ తెగ చెబితివి, ఎత్తుకెళ్ళి లోపటేస్తే గల్లుమంట నవ్విస్తివి. జిలేబీగా తీయగుండి గిలిగిలట్ల పెట్టేస్తివి, ఎంకమ్మ అనే మాట ఇంటి పేరు చేసేస్తివి. వరేవా నీ ఫేసుకు దాదాలను వణికిస్తివి, నీకెవరో టార్చర్ ఎడితే ఏడ్పుట్ల నవ్విస్తివి. ఇన్వాల్వ్స్ అయ్యొద్దని ఇన్నోసెంట్ ఫేసెట్టి తాగింది ఎక్కినాక దిగేదాకా నవ్విస్తివి. కత్తి రామదాసుకైతే నవ్వి నవ్వి పొట్టనొచ్చే, జంబలకడి పంబలైతే పంబరేపి పండబెట్టే. వెంకీలో ట్రైన్ సీను కామెడీకి వేరే జోన్, పోకిరీలో టెక్కీగా టెక్కంతా నీదేగా. వినోదం సినిమాలైతే దొంగ లెక్క జబర్దస్తు, హలో బ్రదర్ అయితే టైమింగ్కు టిక్లింగు. మన్మధుడిలో నవ్వంతా మన్మధుడిలో నవ్వంతా లవంగంగా లవ్లీగా, మాయదారి శవం లెక్క యాక్టింగ్ అదేం లెక్క. ఇల్లరికం పోలీసుగా బాద్షాలో నవ్వులేగా, నమో వెంకటేశ నువ్వు లేకుంటే గోవింద. అదుర్సులో భట్టుగా అదిరిందిగా నీ సరదా, కిల్ బిల్ పాండేగా కిల్లింగ్ కామెడీగా. తోడల్లుడు పాత్రలైతే తొవ్వుకుంటే నవ్వులేగా, దూకుడులోని దెబ్బకు కామెడీ గల్లంతుగా. అలవోకగా ఎత్తేసే పిక్ పాకెట్ జులాయిలా, పెళ్లి సందడంతా పకపకా నవ్వుడేగా. చిత్రగుప్తుడల్లే నువ్వు యమలీలలో వారేవా, చెప్పుకుంటూ పోతుంటే చెయ్యనిది లేదసలా. జంధ్యాలకు జిగినీగా అన్నిట్లా నువ్వేగా, చిరంజీవి చేదోడుగా వందలలో చేస్తివిగా. పసివాడికి పోరోడికి పసివాడికి పోరోడికి మధ్యలో నువ్వు ఫిక్స్ అయితివి, ఏజ్లెస్ కామెడీకి ఏజ్ బార్ తీసేస్తివి. త్రివిక్రమ్ సినిమాలైతే తీన్మార్ నీదేగా, సీను వైట్లకైతే కోట్ల విలువ నువ్వేగా. ఈవీవి గారికైతే ఇల్లరికం ఎల్తివిగా, బెమ్మీగాడొస్తుంటే బ్రహ్మాండం బద్దలేగా. వేయి పైన సినిమాలంటే సన పెద్ద సప్పుడులే, నీ దెబ్బకు గిన్నీస్ గిరా గిరా తిరగాలే. ఏ పాత్ర నువ్వొచ్చినా ఆ పాత్రల నవ్వేగా, ప్రతి పాత్ర కొత్తేగా నువ్వు కొట్టిన పిండేగా. పక్కనోడు ఎవడైనా పక్కకు మగు మరి జరిగేగా, నీ జోరులో నువ్వుంటే నీ జోరులో నువ్వుంటే మేమంతా నవ్వుడేగా.
లచ్చలల్ల నీ మీములు నగుమోముల నఖరాలు, నీ ముచ్చట వచ్చిందో నవ్వొచ్చుట మామూలే. నువ్వు లేని రోజు లేదు, నీది కాని జోకు లేదు. నువ్వు లేని రోజు లేదు, నీది కాని జోకు లేదు. ఏదో ఒక మీడియాల మోగని నీ గంట లేదు. బ్రహ్మానందం అంటే చందమామ వెన్నెలలే, మాకోసం దిగి వచ్చిన నవ్వుల దొర నువ్వేలే. మాకోసం దిగి వచ్చిన నవ్వుల దొర నువ్వేలే.